ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సచివాలయం పైనుండి దూకేసిన డిప్యూటీ స్పీకర్. షాక్లో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని మీరు ఒక లైక్ చేసినట్లయితే ఎక్కువ మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహారాష్ట్రలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర సచివాలయ భవనంపై నుంచి N C P M L A deputy speaker Narahari Zirwal ఒక్కసారి కింద దూకేశారు. అంటే సచివాలయం భవనం పై నుంచి కిందకి దూకేయడం జరిగింది. ఎందుకు ఏంటి కారణం అని చూస్తే, గిరిజన తెగకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో నిరసన తెలుపుతూ అజిత్ పవార్ వర్గానికి చెందిన ఆయన ఈ పని చేశారంటున్నారు. గిరిజన తెగకు చెందిన ధంగర్ కమ్యూనిటీని షెడ్యూల్ తెగలో అంటే ఎస్టీలో చేర్చడాన్ని ఆయన వ్యతిరేకించారు. ఈ క్రమంలో నరహరి రిజ్వాల్ నరహరి జిర్వాల్ సచివాలయ భవనంలోని మూడవ అంతస్తు పైనుంచి దూకినట్లు సన్నిహిత వర్గాలు అయితే చెబుతున్నాయి. అయితే ఈ హఠాత్ పరిణామంతో అక్కడ ఉన్న వారంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. కాగా భవనానికి ముందుగానే సేఫ్టీ నెట్ ఉండడంతో ఆయనకి ఏమీ జరగలేదని చెప్తున్నారు. వెంటనే అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది నెట్లో చిక్కుకున్న నరహరిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అయితే ఈ ఘటనపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఈ ఘటన వచ్చి మహారాష్ట్ర అయితే మహారాష్ట్రలో అయితే కనుక జరిగింది. N C P M L A cum deputy speaker రెండు పదవుల్లో ఉన్నటువంటి నరహరి జిర్వాల్ ఈయనైతే కనుక సచివాలయం భవనం పై నుంచి కిందకి దూకారు. ఆల్మోస్ట్ మూడో అంతస్తు నుంచి అయితే కిందకి దూకడం జరిగింది. సేఫ్టీ నెట్ ఉండడం వల్ల ఆయనకి ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదని అయితే చెప్తూ ఉన్నారు.